ఉదాహరణకి మీరు స్కూటర్ మీద వెళ్తున్నారు, మీరు మీ భార్య, ఎదురుగా ఒక యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగి ఒక భార్యాభర్తలు ఇద్దరు పడిపోయారు. రక్తం కొంచెం కొంచెం రక్తం కనిపిస్తుంది. మీ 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 ఆవిడ ఇమ్మీడియట్ గా ఎలాగా స్పందిస్తుంది అంటే, అయ్యో అయ్యో పాపం, అమ్మో పిల్లలు ఉన్నారేమో, పిల్లలు ఉన్నారేమో, ఇంట్లో తెలిసిందో లేదో, అయ్యో పాపం, ఇలా ఉంటుంది. వాళ్ళ భర్త యొక్క రియాక్షన్ ఎవరు తెలిసినా, ఎవడి తప్పు, అవతలోడదా యువతలోడదా, వీడి వీడు బ్రేక్ వేయకుండా వచ్చాడు, అదిగో కనిపిస్తున్నాయి మార్క్స్ అంటే అది తప్పు కాదు. వాళ్ళ ఆలోచన విధానం అలా ఉంటుంది. వాళ్ళు హేతుబద్ధంగా ఆలోచిస్తారు. తర్వాత వాళ్ళు కూడా వెళ్ళి అయ్యో పడిపోయారు అంటారు కూడా. కానీ ఇమ్మీడియట్ రియాక్షన్ అలా ఉంటుంది. ఆడవాళ్ళకి ఇమ్మీడియట్ రియాక్షన్ ఎలా ఉంటుంది అంటే ఎమోషనల్ గా ఉంటుంది, పీపుల్ ని కనెక్ట్ చేస్తుంది. మగవాళ్ళ ఆలోచన హేతుబద్ధంగా ఉంటుంది, ఇది సత్యం. కానీ రెండూ కావాలి, రెండూ కావాలి జీవితానికి. హేతుబద్ధం కావాలి, ఎమోషనల్ కావాలి. అందుకనే దేవుడు ఇద్దరిని ఒకరికి ఒకటి ఇచ్చాడు, ఒకరికి ఒకటి ఇచ్చాడు. అరే మీ ఇద్దరు కలిస్తేనేరా అని చెప్పడానికి. అంతేగాని నాలాగా ఎందుకు ఆలోచించు నువ్వు, నీలాగా ఎందుకు ఆలో అనకూడదు. మీ ఇద్దరు ఆలోచన కలిపి ఒక ఆలోచన చేయడానికే దేవుడు ఆ పని చేశాడు.